పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైయున్న వాయుగుండం కారణంగా ఈరోజు ఉత్తర కోస్తాంధ్రలో, ఒరిస్సా రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురుస్తాయి. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీకి భారత వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కు, ఒరిస్సాకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ వాయుగుండ ప్రభావిత ప్రాంతాలైన తెలంగాణ, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ తూర్పు ప్రాంతాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడిన ఈ వాయుగుండం క్రమంగా బలపడి ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా ఒరిస్సా తీరానికి సమీపంలో ఉన్నది. ఇది ఈరోజు అంటే సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఇది ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఒరిస్సాలో దేవాలయ పట్టణమైన పూరి వద్ద సముద్ర తీరాన్ని దాటుతుంది. ప్రస్తుతం ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాల్లో, ఒరిస్సా దక్షిణ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి, గాలులు వీస్తున్నాయి. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావం ద్వీపకల్ప మధ్య ప్రాంతమైన ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మీద కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వాయుగుండం తీరం దాటిన తర్వాత ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్లో తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. ఈ వాయుగుండం ప్రభావంతో ఒరిస్సాలోని మహానది పరివాహక ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తాయి. ద్వీపకల్ప మధ్య ప్రాంతంలో కురిసే వర్షాల కారణంగా గోదావరి పరివాహక ప్రాంతానికి కూడా వరద నీరు వచ్చి చేరుతుంది.